హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూసినటువంటి ఈ బర్రెనైతే మేము అమ్ముతాం. barre మరియు barre దూడ కూడా అమ్ముతాము. అయితే దీని యొక్క ధరల విశేషాలు, అదేవిధంగా ఫోన్ నంబర్ మీకు అన్ని కూడా అందజేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఇవైతే చాలా సాధు అనమాట. అధికమైనటువంటి పాలు ఇచ్చే barre అయితే ఉంది. ఈ barre దూడ కూడా మీరు చూడొచ్చు, చాలా బాగుంది. అయితే వీటిని, ఇవి రెండింటిని కూడా మనం అమ్మేస్తున్నాము. మీకు కావాలంటే ఖచ్చితంగా పూర్తి వరకు ఈ వీడియో అయితే చూడండి. మీకు నంబర్ కూడా స్క్రీన్ పైన నేను పెడతాను, అది నోట్ చేసుకోండి. తర్వాత మాకు కాల్ చేద్దురు. ఇంకా అదేవిధంగా ధరల విశేషాలు, ఇంకా ప్రత్యేకమైనటువంటి అన్ని విశేషాల గురించి చర్చించుకోవడానికి అది ఉపయోగపడుతుంది. ముందు మీరైతే బర్రెనైతే చూడండి, ఈ విధంగా అయితే కనిపిస్తుంది. మరి ఎందుకు అమ్మేస్తున్నామంటే మా దగ్గర మేత లేదు. మేత లేని కారణంగా అయితే ఈ barre మరియు barre దూడ అమ్మాలని అనుకుంటున్నాము. మరి ముందు మీరు చూసినటువంటి ఆవు అయితే అమ్మము, ఇదైతే ఈ బర్రెనైతే అమ్మేస్తాము. మా దగ్గర మేత అయితే లేదు ఫ్రెండ్స్, అందుకే అమ్మేస్తున్నాం. బాగా మేత ఉన్న వాళ్ళకైతే అమ్ముదామని అనుకుంటున్నాము. బాగా ఇది పాల విషయానికి వస్తే కనుక చాలా మంచి barre ఇది, చాలా సాధు జంతువు, ఎవరినేమనదు, అధికమైనటువంటి పాలు ఇస్తుంది. మరి మీరు చూడొచ్చు, వీడియోలో అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది చూడండి. ఒకవేళ మీకు నచ్చితే కనుక ఇక్కడ ఈ స్క్రీన్ పైన ఒక నంబర్ మీకు కనిపిస్తుంటుంది, ఆ నంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని పూర్తి విషయాలు అయితే తెలుసుకుందరు. చూడొచ్చు మీరు, barre అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది చూడండి. మరి ఇది ఫ్రెండ్స్, ఒకవేళ మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వడానికి అయితే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ ధరల విశేషాలు కూడా మీకు చెప్తాము. Thanks for watching.